సమాధానం సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడినా కాదురా సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు Dai, bărte de teti, gel, ra, ra రికేశావా కల్లో పిల్లనని మీ అన్నయ్యకి మాటిచ్చి ఆయనకి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువేంటి వామ్ కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి ఎలా పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లు అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తను చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో హలో ఎలా ఉన్నారు బాగున్నారా ఎప్పుడు వస్తున్నారు

ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడండి సరే వాడి మాట్లాడతాడు చాలు చాలు థ్యాంక్ యూ వదిరా ఇవాళ నన్న నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తినేసి పెట్టేస్తాను మీకు ఛా హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్నికి ఫోన్ వెజిటబుల్స్ నువ్వే

my name is Sharanya. um nan pinky dad doctor mom housewife me opposite house top memo oh actually today is my birthday oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you Pablo a but drunk and dry problem ani club house ke shift is an evening party na <laughs> dance performance um it's a little modern మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ వచ్చి విజువల్స్ వేసి ఎంకరేజ్ మాకు ఎనర్జీ కావాలి కదా కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా ఆ డోంట్ మిస్ ద పార్టీ షాప్ సెవెన్ సిటీ బాయ్ కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కు ఉంటదా అసలు మీ ముఖం చూసి అది కుక్కు అని ఎలా అంటది బాబు గారు దాని కళ్ళలో హైదరాబాద్ కొత్తగా వచ్చాం కదా పాపకి తెలియదులే కొత్త ఏంట్రామా నువ్వు రెడీ అవ్ పార్టీకి వెళ్దా పోనీ లేవదరా మనకి పార్టీ లేదు నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి ఆయన మనకు బోలు పనులు ఉన్నాయి పైగా నేను మాట కూడా చేయాలి నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజులేయడం కాదు జనాన్ని చదువు విజుల్స్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలో సీఎం క్యాన్ వాయిస్ స్టార్టెడ్ హలో హలో సార్ లైన్ ఇస్ క్లియర్ ఏమైందిరా బాబా నేను నేలాగే ఇంట్లోనే ఉంటా చదువుకోను రే కాయగ్లు కోడానికి ఇద్దరు ఎదుగురే నేను కదా హలో మనం ఎత్తుకున్నాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు హైదరాబాద్ మీటర్స్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ everything seems to be nice okay thank you previous man. school records are also nice they can join the school from oh, tomorrow onwards good <laughs> by the way your father ias officer annaru which department ah uh, he is posted as state election commissioner oh. Prastham bihar lo ఆ ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్ విశాఖపట్నం ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమరంటుగా అధికార పార్టీ తమ పవర్కి మెమరంటంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారంండి అందరూ బాగున్నారు కదా ఇంతనే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గడవలొద్దు వీడే నా బామ్మర్తి మీ అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా కేంద్రం వీళ్లకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది ఎన్నికల ప్రత్యేక అధికారిగా భువన్ కుమార్ని ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి గా ఒక కంటైనర్ లా వస్తుంది సార్ మన లోకి రాగానే పిందం టౌన్ ఓకే సార్ found it, sir. Seize it. మా పెద్ద ఆయన ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు కొత్త ఊర్లో అడుగుపెట్టినప్పుడు చేతిలో కత్త అయినా ఉండాలి నోట్ల కట్ట అయినా ఉండాలి అని రెండూ తెచ్చాం ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్ మన కంటైనర్ పట్టుకున్నారు సార్ బిజీగా ఉన్నారు సార్ నమస్తే సార్ నా పేరు బల్లెం బలరాం ప్రతిపక్ష నాయకుడు పందేం పరశురామ్ గారి వామర్తిని పార్టీ అభ్యర్థిని మీకు దొరికిన కంటైనర్ లో అక్షరాల నూట డెబ్బై ఐదు కోట్లుంది అది మాదే ఇదిగో బయట ల్యాండ్ రోవర్ ఉంది అందులో పాత కోట్ల క్యాష్ ఉంది అది మీదే కంటైనర్ మాత్రం మాదే మీరు పట్టుకున్నవి నోట్లు కాదా ఆఫీసర్ మా పార్టీ ఓట్లు వదిలే